ఏదో జరిగిపోతే నాశనమైపోతానన్న భయము వారిని వెంటాడుతూ ఉంది. ఆ గ్రామములో వీధుల్లో కుక్కలు తిరిగితే బాధపడరు. ఆ గ్రామములో ఆ బజారులో పశువులు వెళుతుంటే సంతోషిస్తారు. కానీ ఈ సహోదరి కానీ ఆ యొక్క రాజవీధిలో అడుగు పెడితే, ఆ బజారులో అడుగు పెడితే, ఆ వీధిలో అడుగు పెడితే ఎవరు సహించలేరు. ఏమ్మా అంటే, మేము ప్రయాణాలు చేయటానికి, మేము చేతి పనులకు వెళ్ళటానికి, మేము కూలి పనులకు వెళ్ళటానికి ఈ యొక్క వెధవరాలు మాకు చాలా అభ్యంతరంగా ఉంది. ఇది ఊరికే దరిద్రం. మరి ఏం చేద్దామంటే దీన్ని కూడా కట్టెల మీద పెట్టి కాల్చేయాలి. దీన్ని కూడా ఏం చేయాలి? కట్టెల మీద పెట్టి సజీవ దహనం చేయాలి అనే పరిస్థితుల్లో ఆ సహోదరి రూతు సిగ్గుపడుతూ, అవమానపడుతూ, వేదన పడుచు నలిగిపోతూ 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 ఉంటే కనుచూపు మేరలో ఎక్కడో ఒక నీడ. దేవునికి స్తోత్ర ఉందని తెలుసుకుంది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఇక ఆ క్షణము నుంచి ఆమెలో ఒక అభిలాష పుట్టింది, ఆశ పుట్టింది, నేను ఆ నీడకు వెళ్ళిపోవాలి. దేవునికి స్తోత్ర. అదే నేను ప్రకటిస్తున్న సర్వశక్తుని నీడ. ఇక్కడ చప్పట్ల హల్లెలూయా, హల్లెలూయా. ఏ నీడది? సర్వశక్తుని నీడ. ఈ సర్వశక్తుని నీడలోనికి చిన్నలవచ్చు, పెద్దలవచ్చు, వృద్ధులవచ్చు, ఏ కులము వారవచ్చు, ఏ మతపు వారవచ్చు, ఏ దేశపు వారవచ్చు, ఎవరైనా మానవులు ఈ నీడ వారికి స్వాగతం పలుకుతుంది, ఆహ్వానం పలుకుతుంది. ఏ భేదము లేదు, ఏ భేదము? కుల భేదము లేదు, మత భేదము లేదు, వర్గ భేదము లేదు, వయస్సు భేదము లేదు.
ఆమె వెధవరాలా పునీతురాలా అన్న భేదాలు కూడా ఈ సర్వశక్తుని నీడలో లేవు. ఇక నువ్వెక్కడైనా ఏదైనా నీడను వెళ్ళాలని కానీ నువ్వు ఆశపడితే వెళితే బైబుల్ చెప్తుంది, అక్కడ నీకు అవమానము కలుగుతుంది, అక్కడ నీకు సిగ్గు కలుగుతుంది. అవసరమైతే నిన్ను కర్రలతో కొట్టి చంపే రాక్షసులు కూడా అక్కడ ఉన్నారు. ఈ మధ్యకాలంలో కూడా కొన్ని చోట్ల ఆ యొక్క సోషల్ మీడియాలో ఆ వార్తాపత్రికలు చదివిన విషయం ఏంటంటే, తక్కువ కులపువారని ఆ యొక్క దేవుడు ఆ నీడకు వెళితే వాళ్ళను కర్రలతో కొట్టి చంపారు. ఏంట్రా వాడు మనుషుడే, నీవు మనుషుడివే, వాడు భారత పౌరుడే, నీవు భారత పౌరుడు, ఎందుకు కొట్టి చంపావంటే మైలంటుకుంటుంది మాకు, వాడు అపవిత్రుడు, మేము కూడా అపవిత్రమైపోతామని భయము మమ్మల్ని వేటాడి వెంటాడుతుంది. కాబట్టి ఆ భయముతో మేము తరిమి కొట్టేశాం, కొట్టి చంపేశాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి, ఒక అధికారి వచ్చి ఆ నీడకు వచ్చి వెళ్ళిపోతే ఈ మరొక వ్యక్తి వచ్చి నీళ్లు జల్లుతా ఉన్నాడంత ఆ స్థలం అంతా. ఏంట్రా జల్లుతున్నావంటే ఇదంతా అపవిత్రం అయిపోయి శుద్ధి అవటానికి జల్లుతా ఉన్నాను అంట. మరి నీ కడుపులో ఉన్న పశువు మూత్రము ద్వారా నువ్వు అపవిత్రం కాలేదు, కానీ ఒక వ్యక్తి ఈ నీడకొచ్చి వెళితే ఈ స్థలం ఏమైపోయింది? అపవిత్రమైపోయింది. నీవు అపవిత్రమైపోయావు. పాలు తాగవలసిన నీవు మూత్రాన్ని తాగుతున్నావు. నీ మైండ్ అపవిత్రమైపోయింది, నీ ఆలోచన అపవిత్రమైపోయింది, నీ చూపు అపవిత్రమైపోయింది, తోటి వ్యక్తిని ప్రేమించలేకపోతున్నావు. నా ప్రియ దేవుని బిడ్డ, నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, ఈ రూతు చేసిన పని ఏమిటంటే సర్వశక్తిని నీడలోనికి వచ్చేసింది. ఆ నీడలోనికి వచ్చిన తరువాత ఆ నీడలో ఆమెకు కాపుదల ఉంది, ఆ నీడలో ఆమెకు క్షేమముంది. ఆ నీడలోనికి నువ్వు వచ్చావు గనుక ఈ యవల కోత ప్రారంభములోనే అమ్మా ఈ సర్వశక్తుని యొక్క రెక్కల నీడలోనికి నువ్వు వచ్చావు గనుక ఇక నీ జీవితములో ఇక నీవు సిగ్గుపడవు.
సిగ్గుపడనీయడు నా యేసయ్యా, ఓడిపోనివ్వడు. సిగ్గుపడనీయడు నా యేసయ్యా. నోరు తెరిచి ఓడిపోనివ్వడు. వేదనలెన్నున్నా సిగ్గుపడనీయడు, ఓడిపోనీయడు, సిగ్గుపడనీయడు నా యేసయ్యా. హల్లెలూయా. నువ్వు ఈ నీడలోనికి వస్తే ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇరుకులు, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నా దేవుడు నిన్ను ఓడిపోనివ్వడు, నిన్ను సిగ్గుపడనివ్వడు. నువ్వింకా ఐగుప్తు నీడలో ఉంటే, లోకపు నీడలోనే ఉంటే, ఆ లోకపు ఆచారమనే ముసుగులోనే నీ బ్రతుకు, నీ జీవితము కొనసాగుతుంటే నీవు ఒక రోజున సిగ్గుపడవలసి వస్తుంది. వాడు పాలు త్రాగవలసిన వాడు మూత్రము త్రాగాడు. మూత్రము త్రాగిన వాడు తోటి మనిషి ఆ నీడలోనికి వచ్చాడని నీళ్లు చల్లుతా ఉన్నాడు. ఎంత సిగ్గండి, ఎంత సిగ్గండి, ఎంత సిగ్గు. నా ప్రియ తల్లి, నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, నీ జీవితంలో ఐగుప్తు నీడలోనే ఇంకా బ్రతకాలనుకుంటున్నావా? ఐగుప్తు నీడలోనే నీ జీవితాన్ని కొనసాగించాలనుకుంటున్నావా? లేక నేను ప్రకటిస్తున్న సర్వశక్తుని నీడలోనికి నువ్వు రాగలిగితే నీ జీవితంలో ఇక నువ్వు సిగ్గుపడనవసరం లేదు.
ఈ వృద్ధుల ఇంటికి, యూదయ బెత్లెహేము దేశానికి రూతు వచ్చిన తరువాత సిగ్గుపడిందంటే సిగ్గుపడలేదు. మరి అక్కడ ఏమి జరిగింది రూతు కంటే, అక్కడ ఘనత, అక్కడ మంచి వాల్యూ, మంచి విలువ రూతుకి దక్కింది. కారణం ఏమిటంటే ఆమె యేసు ప్రభు వంశావళిలో నీకు చేర్చబడింది. కూడా చెప్పట్లా హల్లెలూయా, హల్లెలూయా. అవమానాన్ని కొట్టివేశాడు, నిందను తొలగించాడు. నా దేవుడు స్థితిని మార్చేశాడు, నా దేవుడు రాతను మార్చేశాడు. దేవునికి స్తోత్ర. నా దేవుడు జీవితాన్ని మార్చాడు. కాబట్టి ఎవరైతే ఆ నీడలోనికి రావాలని ఇష్టపడుతున్నారో, ఆ నీడలోనికి రావాలని ఇష్టపడుతున్నారో, ఆ నీడలోనికి వస్తే నీకు కలిగే లాభము ఏమిటి అంటే, యెషయా ప్రవచన గ్రంథము.